హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి దగ్గర మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో 155 గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న అందమైన ఇండివిజువల్ హౌస్ ఇప్పుడు 55 లక్షలకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ సిటీకి అలాగే బస్ స్టాండ్కి 13 కిలోమీటర్ల దూరంలో ఉండే విజయవాడ గుంటూరు నేషనల్ హైవే రోడ్లో తాడేపల్లి తర్వాత మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. ఇది మంగళగిరిలో ఉండే కుప్పారావు కాలనీలో సేల్కి వచ్చిన ఇండివిజువల్ హౌసు. ఇది ఈస్ట్ సౌత్ కార్నర్లో ఉండే బిల్డింగ్. కొలతల ప్రకారంగా ఇది స్క్వేర్ బిట్. ఇందులో ఒకటి డబుల్ బెడ్రూమ్ హౌస్ కార్ పార్కింగ్తో ఉంటుంది. సౌత్ వైపున సపరేట్గా షాప్స్ లాగా కట్టించుకున్నారు. ఇది 10 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగు. ఇంటి ముందు రోడ్డు ఒకవైపు 20 అడుగుల రోడ్డు, ఇంకోవైపు 24 అడుగుల రోడ్డు. ఇది సెమీ కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా చాలా బాగుంది. ఇది ఈశాన్యం వైపు వీధిపోటు ఉంది. సో ఈశాన్యం వైపు ఉంటే మంచిది కాబట్టి ఇది మాకు వాస్తు ప్రకారంగా కుదురుతుంది అనుకుంటే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ గజం స్థలం 40,000 పైన ఉంటుంది. బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి దాదాపు 80 లక్షలు విలువ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 55 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. సో ఎవరు ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. ఓకే అండి, thank you.